అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఎయిటీ వన్ నుండి ఎయిటీ టూ మధ్యలో ఉన్నటువంటి టెన్త్ క్లాస్ బ్యాచ్ మనం గెట్ టుగెదర్ రావడం జరిగింది. ఈ నలభై మూడు సంవత్సరాల తర్వాత మనందరం కలుసుకోవడం వలన పాత జ్ఞాపకాలని, పాత స్మృతుల్ని మనం ఒకసారి స్మరణ చేసుకోవడానికి ఇక్కడ మనందరం కలిసాం. ఒక పెద్ద మన జీవితాన్ని మార్చేటువంటి ప్లాట్ఫారం. ఇక్కడ అనేక విషయాలు, అనేక సందర్భాల్లో ఇక్కడ మనం చాలా నేర్చుకున్నాం. అదేవిధంగా ఈరోజు సమయం చాలా తక్కువగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చి వాళ్ళ తాలూకా ఇంట్రడ్యూషన్ చేసుకోవాలి. మీరు స్టేజ్ దగ్గరికి వచ్చి ఒకసారి మీ తాలూకా family details and your details and present position, మీరు ఏం చేస్తున్నారు అనేది ఒకసారి స్టేజ్ పై వచ్చి మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాం. ఫస్ట్ నేను మట్టా సత్యనారాయణ, నేను రైల్వేలో రైల్వే కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తాను.
హృదయపూర్వక నమస్కారాలు. ఏదో మాట్లాడాలని
మైనార్టీకి సౌండ్ కంపు.
ఏదో మాట్లాడాలని అనుకున్నా, కాకపోతే ఏదో.
పిల్లలందరూ కార్యక్రమాన్ని ఆద్యంతం కూడా వీక్షించాలి, ఆహ్లాదించాలి. ఈ రోజుకి మీ అందరు కూడా పిల్లలే.
ఒకసారి సార్ ఎవరు వచ్చినా కూడా సెంటర్లో స్పీచ్ ఇవ్వండి.
మురళి, వాటర్ తెప్పించు.
ఒరా మానవ ఇప్పుడా.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆ హాయి లేదేలనేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. లేదురా సుఖం, రాదురా గతం, ఏమిటో జీవితం. అరే ఫూల్, గుర్తుందిరా గోడలు దూకిన రోజులు, మోకాలికి తగిలిన దెబ్బలు, చీకట్లో పిల్లనుకుని.
ఒరే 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 ఇడియట్, పక్కన పెళ్లి కావాల్సిన పిల్లలున్నారా?
నేర్చుకుంటారా? నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు. ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. ఒరే రాస్కల్, జ్ఞాపకం ఉందిరా? కాలేజీలో క్లాస్ రూములో ఓ పాప మీద నువ్వు పేపర్ బాల్ కొడితే ఆ పాప ఎడమకాలు
ఊరుకోరా, పిల్లలు వింటారు.
వింటే వింటారా? పిల్లల పిల్లలకు పిట్టకథగా చెప్పుకుంటారు అంతే. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆహాయి లేదే నేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా. మనసే ఇచ్చినాను, మరణం తెచ్చినాను, చితిలో చూసినాను, చిత్తై మండినాను. నా గుండె మంటింకారేది నేనుండి తను వెళ్ళి బ్రతుకింకలేదు, తన శాపమే నాకు తగిలిందిరా, పసిపాపలే లేని ఇల్లాయరా, ఈ కన్నుల కన్నీటికి తుది ఏదిరా.
ఒరే ఒరే ఒరే, ఏమిట్రా పసిపిల్లలాగా? చిచ్చి ఊరుకో.
అరే, ఈ కన్నీళ్లకు తుది ఎక్కడ్రా?
కర్చీఫ్తో తుడిచాడు వేరా.
ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. Really, those days were fabulous.
Correct.
La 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 la.
तेरे जैसा यार कहाँ, कहाँ ऐसा याराना। ये नंबर वन यारी है, ये नंबर वन यारी है। तुम्ही हो बंधु सखा तुम्ही, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। यारो दोस्ती बड़ी ही हसीन है, ये न हो तो क्या फिर।